Hello friends, welcome to devotional temple trips.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు డివోషనల్ టెంపుల్ ట్రిప్స్ అనే ఛానల్ ద్వారా త్రిపురాంతకంలో వేంచేసినటువంటి శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయం గురించి తెలియచేస్తాను. త్రిపురాంతం అనగానే అందరికీ కూడా బాలా త్రిపుర సుందరి అమ్మవారు, అలానే త్రిపురాంతకేశ్వరుని శివాలయం అనేది గుర్తొచ్చింది. కానీ ప్రపంచంలో కని విని ఎరుగని రీతిలో ఇరవై నాలుగు అడుగుల ఏకశిలా విగ్రహం శ్రీ భద్రకాళి అమ్మవారు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ టెంపుల్ని రీచ్ అవ్వాలి అని అనుకుంటే కనుక గుంటూరు నుంచి త్రిపురాంతకం నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం కనుక శ్రీశైలం వెళ్ళేట్లయితే కనుక మధ్యలో త్రిపురాంతక గ్రామాన్ని చేరుకొని బాలా త్రిపుర సుందరి అలానే త్రిపురాంతకేశ్వరుని టెంపుల్ని చూస్తాం కదా ఫ్రెండ్స్. అక్కడ నుంచి ఇది వాకబుల్ డిస్టెన్స్ అనమాట. శ్రీ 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 రామకృష్ణ కాపాలిక్ మహాకాళ్ భైరవనాథ్ సరస్వతి గారి తపోసిద్ధాశ్రమం. ఈ తపోసిద్ధాశ్రమంలో విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఇక్కడ అమ్మవారు ఇరవై నాలుగు అడుగుల భారీ విగ్రహం, అలానే మరకత శిలలో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. ప్రపంచంలో ఎక్కడా కని విని ఎరుగని రీతిలో ఇరవై నాలుగు అడుగుల మరకత శిల అనేది మనం చూడటం అనేది చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం అన్నమాట. ఈ యొక్క అమ్మవారి వర్ణన అనేది నృసింహ ప్రాసారం అనే తాళపత్ర గ్రంథంలో నుండి దేవనాగరి లిపిలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క శ్లోకం ద్వారా ప్రమాణం చేసుకొని ఈ యొక్క అమ్మవారి రేఖాచిత్రాన్ని పద్మశ్రీ ముత్తయ్య స్థపతి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారి యొక్క రూపకల్పన అనేది జరిగినది. సుమారు ఈ యొక్క విగ్రహం చెక్కడానికి నలభై మంది శిల్పులు అహర్నిశలు శ్రమించి పది సంవత్సరాల తర్వాత పూర్తి చేయటం జరిగింది. చెన్నైలోని కేళంపాకం దగ్గర స్వర్ణ శిల్పకులంలో ఈ యొక్క విగ్రహాన్ని చెక్కడం జరిగింది. అక్కడి నుంచి భారీ క్రేన్ల సహాయంతో అమ్మవారి విగ్రహాన్ని నలభై చక్రాల ట్రాలీ బండిపైన రోడ్డు మార్గంలో త్రిపురాంతక క్షేత్రంలోని శ్రీ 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 రామకృష్ణ కాపాలిక్ మహాకాళ్ భైరవనాథ్ సరస్వతి వారి తపోసిద్ధాశ్రమంలో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన అమ్మవారి ప్రతిష్ఠ చేయటం అనేది జరిగింది.
ఫ్రెండ్స్, ఈ యొక్క అమ్మవారి విగ్రహం సుమారుగా నలభై రెండు టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఈ యొక్క అమ్మవారి విగ్రహాన్ని రెండు భారీ క్రేన్ల యంత్రాల సహాయంతో ఒక రోజంతా శ్రమించి అమ్మవారి ప్రతిష్ఠ చేయటం అనేది జరిగింది. అమ్మవారి క్రింద చండీ నవార్ణవ మహాయంత్ర స్థాపన అన్నది మూడు ఇంటూ మూడు వ్యాసం కలిగిన నూట ఎనిమిది కేజీల రాగి మహాయంత్రాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యంత్రం కింద నూట ఎనిమిది లీటర్ల పాదరసాన్ని ఉంచి దానిపైన మహాయంత్ర స్థాపన చేసి ఆ యంత్ర స్థాపన పైన అమ్మవారి మూర్తిని ప్రతిష్ఠించటం అనేది జరిగింది. ఈ యొక్క నూట ఎనిమిది లీటర్ల పాదరసం అనేది సుమారుగా ఆరు లక్షల రూపాయలు కలిగి ఉంటుంది.
అసలు ఇంతటి భారీ విగ్రహాన్ని ఈ స్థలంలో ప్రతిష్ఠించడానికి గల కారణం ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. పూజ్య గురువులు శ్రీ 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 రామకృష్ణ కాపాలిక్ మహాకాల్ భైరవనాథ్ సరస్వతి వారు చిన్నతనం నుండి అమ్మవారి సేవలో ఉంటూ తమ మాతృమూర్తి అయినటువంటి భక్త సుధీర్ సీతారామమ్మ గారి వద్ద నుండి తొలుతగా అమ్మవారి యొక్క మంత్రదీక్ష తీసుకొని తన తల్లినే తొలి గురువుగా భావించి అనేక సంవత్సరాలు మంత్ర సాధనను చేసి అష్టాదశ శక్తిపీఠాలలో మంత్ర సాధనలు, చండీ హోమాలు నిర్వహించి అమ్మవారి యొక్క శక్తిపీఠాలలో అతి శక్తివంతమైనటువంటి యోనిస్థానమైన కామాఖ్యలో అనేక సంవత్సరాలు కఠోర దీక్ష తపస్సులు చేసి అమ్మవారి అనుగ్రహం అనేది పొందిన తరువాత అమ్మవారిని ప్రసన్నం చేసుకొని అమ్మవారి యొక్క దివ్య వరప్రసాదంతో సిద్ధులకు యోగులకు నిలయమైనటువంటి త్రిపురాంతక మహాక్షేత్రంలో తన ఆశ్రమమునకు అమ్మవారిని తీసుకుని వచ్చి ప్రతిష్ఠించడం అనేది జరిగింది.
అసలు ఈ త్రిపురాంతక క్షేత్రంలోనే ఈ యొక్క విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించారు అని అంటే కనుక మీరు ఈ యొక్క స్థల పురాణం అనేది తెలుసుకోవాలి. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం రాక్షసులచే నిర్మించబడినటువంటి శివాలయం, ఏకైక శివాలయం త్రిపురాంతక క్షేత్రంలో ఉన్నటువంటి శివాలయం. శ్రీచక్ర ఆకారంలో నిర్మింపబడిన ఏకైక శివాలయం ఈ త్రిపురాంతకంలో మాత్రమే ఉన్నది. త్రిపురాసురుల సంహారం జరిగినటువంటి స్థలం ఈ త్రిపురాంతకం. రుద్రంలో చెప్పబడినటువంటి శ్రీమన్మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ అనేటువంటి వేదకాలం నుండి త్రిపురాంతకేశ్వరునిగా పిలువబడుతున్నటువంటి స్థానం ఈ త్రిపురాంతకం. అలానే లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి కదంబవనవాసిని చిదాగ్నిగుండ సంభూతిని అని చెప్పబడినటువంటి స్థలం ఈ యొక్క త్రిపురాంతకం. ఈ త్రిపురాంతకం శ్రీశైలమునకు తూర్పు ముఖంగా ఉన్నది. అలానే శ్రీశైల భూమికి మధ్య ప్రదేశం శ్రీశైలం సిద్ధక్షేత్రం. సిద్ధక్షేత్రం అంటే ఇక్కడ ఎటువంటి మంత్రాలు జపించినా త్వరగా సిద్ధి పొందుతారు. అందుకే ఈ క్షేత్రాన్ని సిద్ధి క్షేత్రం అని కూడా అంటారు. అదేవిధంగా త్రిపురాంతకం కూడా సిద్ధక్షేత్రం. శ్రీశైలంలో మంత్ర సాధనలు చేసినప్పుడు ఎటువంటి ఫలితం కలుగుతుందో అదే ఫలితం ఈ సిద్ధక్షేత్రంలో కూడా కలుగుతుందన్నమాట.
సత్యనారాయణ రెడ్డి, గోగులమూడి సత్యనారాయణ రెడ్డి హాస్పిటల్లో ఉండ ఎన్ని రోజులు ఉండా నయం కాలేదు, లాభం లేదని ఇంటికి తీసుకుపోయాము. ఇంటికి తీసుకుపోమన్నారు. పొమ్మన్న తర్వాత కూడా అట్నే ఉంచినాము. అమ్మని మొక్కుబడి చేసుకున్నాము. అమ్మని రెయింబోలు తలుచుకున్నాడు మా అబ్బాయి. ఆయన రామకృష్ణ గారు అమ్మని తలుచుకొని అమ్మని మొక్కుబడి తీర్చుకోండి అని అన్నాడు. అన్న తర్వాత అమ్మ దగ్గర వారం రోజులు వలపోసినాము. వలపోసిన తర్వాత ఆమె కరుణించింది. కరుణించి బాగా లక్షణంగా ఇల్లు చేర్చింది. డాక్టర్లు వల్ల కాదన్నారు. అన్న తర్వాత అయినా కూడా నెల రోజులు హాస్పిటల్లో ఉండా కూడా అమ్మ కరుణించింది. ఎవరైనా కూడా బాధలుండా సమస్యలుండా కాళికాదేవి దగ్గరకు వచ్చి తీర్చుకోవాలి.
ఈ క్షేత్రంలో అమ్మవారు కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లిగా కొలువు తీరి ఉన్నారు. అలానే ఎన్నో అద్భుతాలు ఈ క్షేత్రంలో జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క క్షేత్రంలో అమ్మవారికి శివరాత్రి పర్వదినాన కుంభాభిషేకం, భారీ జాతర, అగ్నిగుండ ప్రవేశం అనేది మహోత్సవం అనేది నిర్వహిస్తూ ఉంటారు. సో తప్పనిసరిగా ఇంతటి భారీ విగ్రహాన్ని అలానే మరకతశిలలో కొలువు తీరినటువంటి శ్రీ భద్రకాళి అమ్మవారిని తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో విజిట్ చేయండి. అమ్మవారి అనుగ్రహాన్ని తప్పనిసరిగా మీరందరూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటి భారీ విగ్రహాన్ని మనందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించినటువంటి రామకృష్ణ కాపాలిక్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా ఈ వీడియోకి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా నాకు మెసేజ్ చేయండి. Thank you very much.